tenaliలోని 12వ వార్డులో టీడీపీ 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. తొలుత తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ చేసి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
పట్టణంలోని 12వ వార్డులో టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ఐటీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి మల్లవరపు విజయ్ మాట్లాడుతూ పేదవాడి ఆశలను నెరవేర్చడానికి పార్టీని స్థాపించిన దగ్గర నుంచి ఎన్నో ఒడిదుడుకులను తట్టుకుని ముందుకు వెళుతూ అశేష ప్రజాదరణ చూరగొన్న తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే ఒక చారిత్రాత్మకమని అన్నారు. జొన్నాదుల మహేష్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ అని, మహిళలకు ఆస్తి హక్కులను, రిజర్వేషన్లను, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రాజ్యాంగ పదవులు ఇచ్చే దానిలో తెలుగుదేశం పార్టీ ముందుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బొబ్బిళ్లపాటి ప్రసాద్, దుర్గాబాయ్, తేషి, తాయి, వందనం, లక్ష్మీనారాయణ, రామ్చంద్, శ్రీను నాయక్, సుభాని నాగేశ్వరరావు, రమాదేవి, రాము నాయక్, మోహన్, పూర్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీగా, బడుగు బలహీన వర్గాలకి రాజకీయ పార్టీ, రాజకీయ అధికారాన్ని కట్టబెట్టిన పార్టీగా అన్న నందమూరి తారక రామారావు గారు నిర్మాణం చేయడం జరిగింది. మరి అందులో భాగంగానే మహిళలకు ఆస్తి హక్కు కానీ, మరి 33% రిజర్వేషన్ బీసీలకు కానీ, ఎస్సీ ఎస్టీలకు కానీ రాజకీయంలో అనేకమైన పదవులు ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు మనం గమనించినట్లయితే, ఆ తదుపరి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రాష్ట్రాన్ని పరుగులు పెట్టించి అభివృద్ధిలో నడిపినటువంటి నేత మన చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రోజున యువనేత నారా లోకేష్ బాబు గారు మరి ఆధునికమైన టెక్నాలజీతో ప్రభుత్వాన్ని నడుపుతూ, ప్రభుత్వానికి సలహాలు ఇస్తూ ఇవాళ యువతని, ముందు తరాల యువత భవిష్యత్తు కోసం పాటుపడుతున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
బడుగు బలహీనులు రాజ్యాధికారాన్ని పొందడానికే, బడుగు బలహీనులు రాజకీయ పదవుల్లో ఉన్నత శిఖరంలోనికి వెళ్ళడానికే ఈ యొక్క తెలుగుదేశం పార్టీని అన్న ఎన్టీఆర్ స్థాపించారు. ఆ మహనీయుల్ని స్మరించుకుంటూ తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాలు కాదు, ఇంకా 43 43 43 సంవత్సరాలు వచ్చినా కానీ విరాజిల్లుతూనే ఉంటుంది. ఆ క్రమంలో అన్న నందమూరి తారక రామారావు గారికి.